హాయ్ అండి. నాకు కొంతమంది కామెంట్స్ పెట్టారు ఏంటంటే బజ్ గురించి కూడా కొంచెం చెప్పొచ్చు కదా అని చెప్పేసి. నాకు ఇంట్రెస్టింగ్గా ఉన్న దాని గురించి చెప్తున్నాను. మొన్ననే ప్రే ప్రేరణ చూశాను అనమాట. ప్రేరణ బజ్లో చెప్పిన విషయాలు చూస్తే కొన్ని బాగున్నాయి అనిపించింది. మెయిన్ ఏంటంటే యష్మికి ప్రేరణకి మధ్యన రిలేషన్షిప్ గురించి చెప్పింది కదండి, అది మాట. అసలు చెప్తాను ఆ విషయాలు కూడాని. ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను. లైక్ చేస్తే ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. నేను వ్లాగ్స్ చేస్తున్నానని చెప్పాను కదా, చేస్తున్నానండి. రీసెంట్గా నేను స్టార్ట్ చేస్తున్నాను. బజ్ని లో ప్రేరణకి ఏం జరిగిందో అది ముందుగా మనం తెలుసుకుందాము. ఏంటైందంటే అర్జున్ అంబాటి బజ్లో అడిగిన క్వశ్చన్స్ ఏంటంటే ఇంకా కొన్ని మంచి విషయాలు అడిగితే బాగుండేదా అని నాకు అనిపించింది. కిందటిసారి గీతూ రాయల్ చేసింది కదా, దానికన్నా కొంచెం డల్గానే ఉన్నట్టు అనిపించింది నాకైతే. అర్జున్ అంబాటి అడిగిన తీరు అది అది మరి మీరు చెప్పండి మీకేమనిపించింది అని చెప్పేసి. ముందు కూడా అనుకున్నాను చేద్దామని చెప్పేసి, కానీ చేయలేదు. కామెంట్స్ చూసిన తర్వాత సరే చేద్దామని చెప్పేసి అనిపించింది. ప్రేరణ చూస్తున్నంటే ఓకే అని చెప్పేసి. ఇప్పుడు ప్రేరణకి యష్మికి ఏంటంటే యష్మి తనకు ఫ్రెండే కాదు అని చెప్పింది. కొన్ని నిజాలు చెప్పింటే హైరాన్ అయిపోయాను నేనైతే. ఏంటంటే త యష్మి అనేది నాకు ఫ్రెండ్ కాదని చెప్పేసి అంటుంది ప్రేరణ. తర్వాత ఫస్ట్ యాక్చువల్ ఏంటంటే దేని గురించి మీకు గుర్తున్నదా, ఫస్ట్ స్టార్టింగ్లో చీఫ్ అయింది కదా, ఎవరు యష్మి చీఫ్ అయినప్పుడు ఫస్ట్ ఎవరిని సేవ్ చేసింది, ప్రేరణ సేవ్ చేసింది కదా. అప్పుడు సోనియా కూడా ఫ్రెండ్స్ కదా అని చెప్పి అనడము అలాగైంది కదా. ఆ టైంలో కూడా యష్మి ఫస్ట్ టైం అన్నదంటే తను నాకు ఫ్రెండ్ లేదు, ఫ్రెండ్ కాదు అని చెప్పేసి అని అన్నది. అప్పుడే బజ్లో ఏం చెప్పిందంటే అప్పుడే నేను డిసైడ్ అయిపోయాను, అయ్య బాబా యష్మి ఇలాగంది అని చెప్పేసి నా పిక్చర్ నాకు కనిపించింది. నేను అంటే నేను కొంచెం నార్మల్ వేలో చెప్తున్నానండి, యాక్చువల్గా ఆయన వర్డ్స్ అయితే నేను చెప్పడం లేదు. అప్పుడే నేను డిసైడ్ అయిపోయాను కొంచెం ప్రాబ్లం ఉంటుందని చెప్పేసి అది ఇది అంటే చెప్పింది మాట. అలా కొంచెం కట్టే కట్టే చూపించారు అన్నమాట బస్. యాక్చువల్ ఏంటంటే యష్మి ప్లస్ ప్రేరణ ఇద్దరు ఏంటంటే ఎక్ సీ ఒక సీరియల్లో పనిచేశారు కదా. నా I think అదేంటంటే కృష్ణ ముకుంద మురారినో ఏదో సీరియల్ ఉంది, దాంట్లో మాత్రం వీళ్ళిద్దరు యాక్ట్ చేశారన్నమాట. యాక్ట్ చేసినప్పుడు యాక్చువల్లీ వాళ్ళిద్దరు ఏంటంటే హాయ్ బాయ్ దాకానే ఫ్రెండ్స్ అట. ఫ్రెండ్స్ అంటే ఫ్రెండ్స్గా కూడా కాదట, హాయ్ బాయ్ అనుకోవడం అంతే తప్ప మాకు ఒక్కొక్కప్పుడు వాళ్ళిద్దరి మధ్య కోల్డ్ వార్ కూడా జరిగేది, అప్పుడు మేము మాట్లాడుకునే వాళ్ళం కూడా కాదు అని చెప్పేసి. అంటే అంబాటి అర్జున్ ఏమని అడిగాడంటే మరి రీల్స్ అవి మేము చూసాం కదా మేమనంటే, సీరియల్లో ఏంటంటే నార్మల్గానే ఖాళీ పీరియడ్ దొరికితే టైం దొరికిందనుకోండి అప్పుడు ఏం చేస్తారు, నార్మల్గా కో ఆర్టిస్టులు అవి ఉంటారు కదా, వాళ్ళతో మేము నార్మల్గా రీల్ చేసుకునేవాళ్ళు అంతేకాని తను ఫ్రెండ్గా అని మాత్రం కాదు. ఒక్కొక్కప్పుడు కోల్డ్ వార్ కూడా జరిగేది, అప్పుడు మాట్లాడుకునే వాళ్ళం కూడా కాదు మేము అసలు, జస్ట్ హాయ్ బాయ్ దాకానే ఉండేది అని చెప్పేసి ప్రేరణ అయితే చెప్పడం జరిగిందన్నమాట. అప్పుడు తర్వాత లాస్ట్లో నేనంటే అర్జున్ అంబాటి ఏమంటారంటే, మీరు విన్నర్ అవ్వాలని ఎవరు అనుకున్నారో తెలుసా అని అడిగితే వెంటనే ప్రేరణ అంటుంది ఏంటంటే యష్మినా అని అంటుంది. మరి ఫ్రెండ్స్ కాలేనప్పుడు అంత తొందరగా ఎలా గెస్ చేసింది ప్రేరణ, అర్థం కావట్లేదు అసలు. చెప్పిన మాటలకి మరి అంత వెంటనే గెస్ చేసింది ప్రేరణ ఏంటంటే యష్మి రాసిందా అని. అంతే కదా, యష్మి బజ్లో ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు ఏం చేసింది, ఎవరు మీరు విన్నర్ అవ్వాలనుకుంటున్నారంటే పేరు అని చెప్పేసి రాసిందన్నమాట. అప్పుడు దాన్ని చూపి అంబాటి గారు చూపించినప్పుడేమో ప్రేరణ చూస్తే పేరు ఏంటనంటే యాక్చువల్లీ గంగమ్మ ఉంటుంది కదా, తనకి ప్రేరణ అని పిలవడం రాక పేరు పేరు అనేది అది అలా వచ్చిందని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. మరి మీకేమనిపిస్తుందో చెప్పండి, యష్మి ప్రేరణ రిలేషన్షిప్ ఏంటి, అసలు నిజంగా ఫ్రెండ్సా కాదా అని మీకు ఏమనిపించిందో నాకు చెప్పండి. తర్వాత ఏమనంటే అంబాటి గారు ఏమడిగారంటే క్వశ్చన్, ఏంటి ఇరవై నాలుగు గంటలు కిచెన్లో మీకు గొడవలు అని చెప్పేసానంటే, కిచెన్లో గొడవల ఏంటో ఎగ్ దోశ, చీజ్ దోశ, తర్వాత ప్లెయిన్ దోశ కూడా ఆఖరికి గొడవలు అయిపోయానంటే, అవును ఆ రోజు చాలా పెద్ద గొడవ అయింది. గొడవ అంటే గొడవ కాదు, ఆ విధంగా క్రియేట్ అయిపోయింది ఆ గొడవ. ఆ టైంలో నిజంగా నాగార్జున సార్ ఆ టైం వీడియో ప్లే చేయబట్టే సరిపోయింది. ఒకవేళ వీడియో ప్లే చేయలేదని అంటే అప్పుడు నిజంగానే నేను విష్ణుప్రియ విష్ణుప్రియకే కదా విష్ణుప్రియకి నేను ఆ దోశ ఇవ్వలేదని చెప్పేసి అలా వేసానని చెప్పేసి అనుకునేవాళ్ళు. ఆ ప్లే ప్లే చేయడం వల్ల సరిపోయింది అంటే మరి చీజ్ చీజ్ దోశ విషయం ఏంటని అంటారు. చీజ్ దోశ విషయం అసలు ఇష్యూనే కాదు, కానీ ఆ విధంగా క్రియేట్ చేశారంతే అది గొడవ కింద అని చెప్పేసి అంటాడు. ఆ చీజ్ దోశ కోసం టేస్టీ తేజాతో అవుతుంది కదా, ఆ విధంగా గొడవని క్రియేట్ చేశారు అంతే తప్ప అంతకంటే ఏమీ లేదంటే. మరి బజ్జీలు గొడవ ఏంటని అడుగుతారు. బజ్జీలు గొడవ అంటే ప్రేరణ చెప్పింది కొత్త విషయం చెప్పింది. ఏం చెప్పిందంటే ఆ రోజు బజ్జీలు చాలా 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 మేము వేసాము, ఆఖరికి లైట్లు కూడా ఆఫ్ చేసేసారు. అప్పుడు నేనేమన్నానంటే బజ్జీలు అయిపోయింది, ఇప్పుడు మనం కూడా తినాలి కదా, అందుకని చెప్పేసి మనం తిందామని చెప్పేసి నేను అన్నాను. ఆ విషయం పట్టుకొని తను తిందామని చెప్పేసి అన్నది బజ్జీలు వేయలేదని అంటుంది. యాక్చువల్గా ఆ రోజు బజ్జీలు కూడా మిగిలిపోయాయి అని చెప్పేసి ప్రేరణ వర్షం చెప్తుంది. నా ఉద్దేశం ప్రకారం ఏంటంటే రెండు సార్లు అయింది బజ్జీలు కూడా. ఫస్ట్ స్టార్టింగ్లో అవుతుంది బజ్జీలు అని చెప్పేసి, నెక్స్ట్ మళ్ళీ బజ్జీలు వేయడం జరుగుతుంది. ప్రేరణ రెండోసారి వేసిన బజ్జీల గురించి చెప్పిందా అని నాకు అనిపిస్తుంది. ఫస్ట్ టైం బజ్జీలో వేసినప్పుడు ఆ టైంలో అప్పుడు ఏమవుతుందంటే విషయం, ప్రేరణ అంటుంది కదా, ఆ టైంలో ఏంటంటే ప్రేరణ నాన్ వెజ్ తినదు కనుక మిగతా వాళ్ళందరూ ఎగ్ ఫ్రైడ్ రైస్ ఏదో చేసుకుంటారు, లేకపోతే ఏదో నాన్ వెజ్ ఏదో చేసుకుంటారు. ఆ టైంలో వాళ్ళు బజ్జీలు వేసుకున్నారు అని చెప్పేసి అప్పుడు రోహిణి తను అని చెప్పేసి, లేకపోతే హరితేజ ఏదో సంథింగ్ ఏదో అయింది. రెండు సార్లు వేయడం అవుతుంది బజ్జీలు. ప్రేరణ ఇప్పుడు సెకండ్ బజ్జీల గురించి చెప్పిందేమో అని నాకు అనిపించింది. మరి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ చేసి చెప్పండి. లైక్ చేస్తారా? ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేసి వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది అందుకని చెప్పేసి. తర్వాత అర్జున్ గారు ఏమడిగారంటే మీకు హౌస్లో క్లోజ్గా ఎవరు ఉన్నారని చెప్పానంటే ఏం చెప్తుందంటే నబీలు, తర్వాత రోహిణి, అవినాష్, లాస్ట్లో నిఖిల్ అంటుంది. లాస్ట్లో నిఖిల్ ఏంటనంటే యాక్చువల్లీ నిఖిల్ ఫస్ట్ నుంచి నేను చూసినప్పుడు ఏంటంటే తను గేమ్ కోసం ఆ విధంగా సేవ్ గేమ్ సేవ్ గేమ్ ఆడుతున్నాడా ఏంటా, తన ఎమోషన్స్ అన్నీ కంట్రోల్ చేసుకుంటున్నాడేమో అని నేను చాలా అనుకున్నా. లాస్ట్ లాస్ట్లో నాకు అర్థమైంది ఏంటంటే తన నేచరే అటువంటిదని చెప్పేసి అని చెప్పడం జరిగింది. అంటే తను ఆల్మోస్ట్ ఆల్ చెప్పడం ఏంటంటే తన నేచర్ ఇప్పటి వరకు అర్థం కాలేదు, లాస్ట్లో నాకు కొంచెం అర్థమైంది అని చెప్పేసి చెప్పడం జరిగింది అన్నమాట ప్రేరణ అనేది. తర్వాత నబీల్ ఇమ్మెచ్యూరిటీ అన్నవాళ్ళు మెచ్యూరిటీ అని చెప్పి తనతో ఎందుకు ఫ్రెండ్షిప్ చేశారని అడగడం జరిగితే యాక్చువల్ ఆ టైంలో కొంచెం గొడవ అనేది జరిగింది, ఇమ్మెచ్యూర్ అనిపించింది. కానీ తర్వాత తర్వాత తనే నాకు క్లోజ్ అయ్యాడు. ఏంటంటే కాంతారా టీంకి వచ్చేసిన తర్వాత నబీలు నేను కొంచెం క్లోజ్ అయ్యాము. తను ఎలా అనిపించింది అంటే నాలాంటి మెంటాలిటీ అని అనిపించింది. అందుకనే అన్ చిన్న చిన్న గొడవ అయింది తప్ప బట్ అంతా బాగానే. తర్వాతనే నాకు ఏంటి ఏదైనా నేను చెప్పుకోగలను అనుకుంటే నేను నబీల్తోనే నేను ఎక్స్ప్రెస్ చేస్తూ ఉండేదాన్ని. అందుకే నబీల్ మాత్రం మంచి ఫ్రెండ్ నాకు అని చెప్పేసి చెప్పింది అనమాట. మీరు ఒకసారి వాడిని కొట్టాలనిపించింది, ఎవరైనా కొట్ కొట్ హౌస్లో ఎవరైనా కొట్టాలనుకుంటే ఎవరిని కొట్టాలని అంటే ఒకసారి ప్రేరణ అంటుంది కదా నబీల్ని, ఏం చెప్తుందంటే నబీల్ని కొట్టాలనిపించింది అని చెప్పి కొట్టేసేవాళ్ళు అని అంటే లేదు లేదు నేను అంటది. తర్వాత ప్రేరణకి నోటి దోల అని అందరూ అంటారని చెప్పి అర్జున్ అంబటి గారు అర్జున్ అంటే ప్రేరణ ఏమంటుందంటే అది ఏంటి విను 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 అంటుంది కదా, ఇది నాకు యాక్చువల్లీ నార్మల్గానే ఆ అలవాటు అనేది ఉన్నది నాకు. ఇంట్లో కూడా ఏంటంటే మా ఫాదర్తో ఏమైనా మాట్లాడుతున్నప్పుడు కానీ ఏమైనా సరేనా నేను ముందు విను విను అంటాను. ఎందుకంటే నేను చెప్ వాళ్ళు ఏదైనా చెప్తూ ఉంటే నా మనసులో నా బుర్రలో బోల్డ్ ఆలోచనలు వచ్చేస్తాయి. ఆలోచనలు నేను ఎక్స్ప్రెస్ చేసేయాలి ఎక్స్ప్రెస్ చేసేయాలని అనుకుంటాను. అందుకని చెప్పేసి నేనంటే విను విను అని అంటాను. అదే అలవాటు ఇక్కడ కూడా వచ్చింది. ఇప్పుడు నేను చాలా మారిపోయానంటే అర్జున్ అంటాడు మారిపోయావా నువ్వు అని అంటే, అవును చూడండి ఇప్పుడు మీరంతా చెప్తుంటే నేను అంత విన్ వింటున్నాను కదా అని అంటే యాక్చువల్లీ అది నాకు మైనస్ అని నాకు తెలుసు. అది ముందు కూడా తెలుసు కొంచెం. ఇప్పుడైతే ప్రతి వాళ్ళు వచ్చిన వాళ్ళందరూ అలా అనడం వల్ల నేను చాలా వరకు తెలుసుకున్నాను నా పొరపాటు ఏంటనేది. అందుకని ఇప్పుడు కొంచెం వినడం మొదలుపెట్టాను అని అంటుంది. తర్వాత మీరు సూట్ కేసు ఇచ్చేస్తే తీసుకుని వెళ్ళిపోయేవాళ్ళు అని అంటే మేబీ అని అంటుంది. అంటే తీసుకుని వెళ్ళిపో, ఎందుకంటే ఇప్పుడు ఇన్ని వీక్లు ఆడ ఆడిన తర్వాత కప్పు రాలేదు, తర్వాత సూట్ కేసు కూడా రాలేదు కదా. ఒకవేళ ఆఫర్ చేస్తుంటే మేబీ తీసుకుని వెళ్ళిపోయేదాన్ని, తీసుకునేదాన్ని, ఖాళీ చేతులతో అయితే వచ్చేదాన్ని కాదని చెప్పేసి అంటుంది. అందుకే బిగ్ బాస్ ఆఫర్ చేసి ఉంటారు ప్రేరణ తీసేసుకుంటుందని. అంటే మీకు తెలుసా విన్ అవ్వనా అని చెప్పేసానంటే విన్ అవ్వనని కానీ అనుకున్నాను. ఎందుకంటే వచ్చిన చాలామంది వచ్చారు కదా గెస్ట్లు అదని, వాళ్ళందరూ ఏంటంటే ఎక్కువ అర్జున్ని గౌతమ్ని ఎక్కువ పొగుడుతూ ఉండేవాళ్ళు, మమ్మల్ని పొగిడేవాళ్ళు, కానీ వాళ్ళతో కంపారిజన్తో మాకు చాలా తక్కువ పొగిడేవారు. అందుకే నాకు ఏమనిపించిందంటే విన్ అయ్యే ఛాన్సులు వాళ్ళకి ఎక్కువ ఉన్నాయేమో అని చెప్పేసి అనుకున్నాను. అందుకని చెప్పేసి అందుకనే సూట్ కేసు ఒకవేళ ఆఫర్ చేస్తే విన్ అవ్వను కనుక ఉన్నది ఇస్తే తీసుకుని మాత్రం వచ్చేసేదాన్ని నేను అని చెప్పేసి అని అంటుందన్నమాట. తర్వాత ఏంటంటే ప్రేరణ అనేది ఇంకెవరితోని ఇది లేదని చెప్పి మా మ్యారేజ్ అయింది నాకు, నాకు ఎవరితో ఇంకే ఇంకేముంటుంది, నాకు శ్రీపాదు శ్రీపాద అంటే హౌస్లో వాళ్ళు కూడా అంటారు, అర్ధరాత్రి లేపు లేపినా శ్రీపాదు శ్రీపాద అని అంటుంది అని చెప్పేసి అని ఉంటుంది. అక్కడ శ్రీపాద యాక్చువల్లీ రిజర్వ్డ్ పర్సన్, అసలు కలవడం అది ఉండదు. కానీ బిగ్ బాస్లోని అరేంజ్ చేస్తారు కదా ఎంట్రీ ఇచ్చినప్పుడు ప్రైవేట్గా కూర్చోవడం అది అని నాకు చాలా బెస్ట్ మెమరీ తను, అది మాత్రమే అని చెప్పేసి చెప్తుందన్నమాట. ఈ విధంగానే మరి ప్రేరణ యష్మి రిలేషన్ గురించి మీరు ఏమనుకుంటున్నారో నాకు కామెంట్ చేయండి. Please like, share and subscribe. Bye. నా వ్లాగ్స్ తప్పకుండా చూడండి, త్వరలోనే వస్తాయి. బాయ్.